జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి దాదాపు 5 సంవత్సరాలు కావస్తూ ఉంది. కానీ కడప జిల్లాలో ఏమాత్రం అభివృద్ధి శూన్యం. అభివృద్ధి ఎక్కడా జరగలేదు. ఏదైతే ఓపెనింగ్స్ చేయడం లేదు, ఏదైతే ప్రాజెక్టులకు ఫౌండేషన్లు మాత్రమే వేసిన చాట వేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. మనకు ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు స్టీల్ ఫ్యాక్టరీని జమ్మలమడుగులో ఓపెన్ చేస్తే ఈయన గారు ఇప్పటికీ 2 మాటలు ఓపెన్ చేశారు, 2 మాటలు ఫౌండేషన్ వేశారు. నేను త్వరగా 6 నెలల లోపల కంప్లీట్ చేస్తానని ఇంతవరకు దాని గురించి పట్టించుకునే నాదుడే లేడు. కాబట్టి మోసం తప్ప ఇంకోటి కాదు. రైతులు అన్యాయం అయిపోయారు. విద్యార్థులైతే ఉద్యోగాలు లేక, ఉపాధి లేక కష్ట కష్టాలు పడుతున్నారు. కడప నగరంలో అయితే ఇంతకుముందు ఆయన బావమరిది గారు రవీంద్రారెడ్డి గారు సింగపూర్ చేస్తా అన్నాడు. ఈయన లాస్ట్కు పుంగనూరు కన్నా అధ్వానంగా చేశారు. బ్యూటిఫికేషన్ అన్నారు బుగ్గవంక, అదేవిధంగా దేవుని కడప, పాత కడప బ్యూటిఫికేషన్ అన్నారు. ఏమైందో ఎవరికి తెలుదు. ఈ దినం 120 కోట్లతో ప్రజల డబ్బుతో ఈ దినం రంగురాళ్ళు వేసి ఏదో షో చేసి ప్రజలకు అనేక ఇబ్బందులు పెట్టి ఓపెన్ చేస్తే అవి అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే పేద బడుగు ప్రజలకు వాళ్లకు నీళ్లు ఇచ్చేది, అదేవిధంగా వీధుల్లో కొళాయిలు ఇచ్చేది, కాలువలు ఇచ్చేది. ఇంతవరకు కాలువల్లో వర్షం పడితే రోడ్లన్నీ నీళ్లు నిలిచిపోతున్నాయి. దాని గురించి డ్రైనేజ్ గురించి మాట్లాడే వాళ్ళు లేరు. కాబట్టి ఇవన్నీ కూడా అభివృద్ధి. ఇవన్నీ ఏమీ చేయకుండా నేను అభివృద్ధి చేశాను, 4 సెంటర్లో డెవలప్ చేస్తానే అభివృద్ధి కాదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంది. వచ్చేది మా గవర్నమెంటే, అభివృద్ధి ఏంటి అనేది అప్పుడు మేము చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.